నమస్కారం అందరికీ, welcome to our channel. నేను మీ విజయ. ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ కిరణ్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ ఐశ్వర్యమిస్తాన.
గురుగారు, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా numerology అని ఈ వర్డ్ బాగా వినిపిస్తుంది. అసలు numerology అంటే ఏంటి గురుగారు?
ఒకటేమ్మా, అంటే దాని శాస్త్రాన్ని తప్పుపడడం ఉద్దేశం కాదు, కానీ అదొక శాస్త్రం, వాళ్ళు దాంట్లో పరిశోధన చేస్తున్నారు, శాస్త్రంగా ఉంది.
Okay
బట్ నేనేమంటానంటే 100 సంవత్సరాల క్రితం లేనటువంటి ఇంగ్లీష్ పదాలు, అంటే 150 ఏళ్ళ క్రితం, అంటే మనకి బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వచ్చింది మనకి, అంతకుముందు మనకి ఇంగ్లీష్ లేదు. అంటే numerology ఎప్పుడు వచ్చినట్టు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినటువంటిది numerology. మరి దాని గురించి నేను ఎక్కువగా దాని గురించి పరిశోధన చేయలేదు, అలా అని చెప్పి దాన్ని తక్కువ అంచనా వేయట్లేదు నేను.
okay
అలా అని చెప్పేసి గొప్ప శాస్త్రంగా చెప్పే అవకాశం లేదు. వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు అంటే ఇంగ్లీష్ లెటర్స్ పెట్టమంటారు. ఇంగ్లీష్ ఇప్పుడు సపోజ్ నా పేరు కిరణ్ శర్మ, బాగుంది. కిరణ్ శర్మ అన్నటువంటి పేర్లకి ఆర్ అనో ఇంకోటనో ఆ వర్డ్ ఆడ్గా ఉంది, దాంట్లో 3 ఆర్లు పెట్టమంటాడు, ట్రిపుల్ ఆర్ పెట్టమంటాడు.
ఓకే.
ఎక్కడ పెట్టాను ట్రిపుల్ ఆర్ తీసుకొచ్చి నేను? సో నేను పోయి ఇంగ్లీష్లో రాసే అలవాటు నాకు లేదు అనుకుందాం, నా పేరు కిరణ్ శర్మ, ఇంగ్లీష్ రాసే అలవాటు లేదు, తెలుగులో కిరణ్ శర్మ అని రాస్తాను. దానికి ఇక్కడ నేను ఏం యాడ్ చేయాలి, ఏ లెటర్ యాడ్ చేయాలి నేను? అంటే దానికి తెలుగుకి ఇంగ్లీష్కి సంబంధం లేనటువంటి శాస్త్రంగా అయిపోయింది అది. కేవలం ఇంగ్లీష్ని అనుసరించే వాళ్ళు మాత్రమే వాడుకోగలిగేటువంటి శాస్త్రంగా నేను numerology అని చెప్తున్నాను తప్ప దాన్ని వ్యతిరేకించడం ఇంకోటి నా భావన కాదు.
Okay
కాబట్టి నేను దానికి సహేతుకత అనేది దానికి ఇవ్వట్లేదు, నేను దానికి సహేతుకత అనేది నేను ఇవ్వను.
okay
వాళ్ళు అడగొచ్చు నన్ను, నీ జాతకానికి కరెక్ట్ ఉందా అంటే, నా జాతకానికి వేదం పుట్టినప్పుడు వేదంలో చెప్పబడింది, సకృత్తికాభిరభి సంవసాన నక్షత్రేష్ట అనేటువంటి ఆ వేదంలో ఉంది. ఆ వేదం గ్రహానికి అధిపతి ఉంది.
okay
ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ రవిగ్రహ మంత్రం ఉంది. కానీ ఇక్కడ అంకెలకి మంత్రాలు ఏం లేవు.
okay
కాబట్టి ఇంగ్లీష్ పదాల్ని వాడేటువంటి దానికి నేను విలువించే అవకాశం. ఇప్పుడు నా అమ్మమ్మ ఉంది, మా అమ్మమ్మకి ఇంగ్లీష్ రాదు, నర్సమ్మ ఆమె పేరు, లక్ష్మీ నర్సమ్మ. సపోజ్ ఆవిడకి మీకు జాతకం బాగాలేదండి, మీరు నర్సమ్మ పేరులో డబుల్ ఏం పెట్టుకుంటుంది. మా అమ్మమ్మ అంటది, నాకు ఇంగ్లీష్ రాదురా అంటది. అంటే మా కింద 3 మావతులు పెట్టనా, నర్సమ్మ అని పెట్టమంటారా? సో కాబట్టి అది సాధ్యం కాని విషయాల గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఇది కాంట్రవర్సీ కాదు, వాళ్ళ శాస్త్రం వాళ్ళది, అది దాని గురించి నేను పెద్దగా దాని గురించి సహేతుకమైందని నేను ఒప్పుకోవట్లేదు, సహేతుకం కాదు.
ఓకే. అయితే గురుగారు, దీని గురించి మేము కొంత రీసెర్చ్ చేస్తే కొన్ని తారీఖులు మంచివి కాదు అని అన్నారు.
Okay, oh very good,
అందులో 4వ తారీఖు ఒకటి, 13, 22, 31వ తారీఖు, 8, 17, 26, 7వ తారీఖు, 25, 5, 14, 23 ఇలా కొన్ని తెలిసినాయి. అందులో 4వ తారీఖుని మ్యారేజ్ అయితే మనీ లాస్ అవుతారు అని తెలిసింది.
oh
ఎంతవరకు అది కరెక్ట్ అంటారు?
రైట్. <laughs> సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నాకు అర్థం కాదు, దాదాపు దాంట్లో 25 రోజులు దాంట్లో అట్లాగే ఉంది, 25 డేస్ దాంట్లో వచ్చేసి అనుకుంటాను, దాదాపు 20 డేట్ అయితే వచ్చి కనబడుతుంది నాకు దాదాపుగా.
అవును.
అంటే 20 డేట్లలో పెళ్లి చేసుకుంటే నష్టం వచ్చినప్పుడు మిగతా రోజులలో మంగళవారం ఒకటి, అమావాస్య ఒకటి, పాడ్యం ఒకటి, ఇవి ఉంటాయి, కొన్ని ఉంటాయిగా. అంటే ఇవి 5 రోజులు అనుకుందాం, ఇవి ఒక 5 డేస్, అవి ఒక 15-20 రోజులు అనుకుందాం. అంటే 20 రోజులు అయిపోయింది. ఇంకా మిగిలిన రోజులు పెళ్లి చేసుకుని ఏముంటుంది, 5 రోజులే ఉంటాయిగా. ఇక ఈ కళ్యాణ మండపాలు పురోహితులందరూ కూడా 5 రోజులు ఫిక్స్ చేసుకుని సరిపోద్దిగా.
ఆలోచించండి. 4వ తేదీ పెళ్లి చేసుకుంటే ధన నష్టం వస్తుంది, 7వ తేదీ చేసుకుంటే డైవర్స్ వస్తాయి, 16వ తేదీ చేసుకుంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పుడతారు అనేటువంటిది నాకేమి దాని సహేతుకత ఎక్కడ మీరు చెప్పండి. ఇప్పుడు సపోజ్ మన పుట్టిన దానికి డేట్ ఒకటి ఉంటుంది, వాళ్ళు వచ్చేసి మీరు 13వ తారీఖు పుడితే మీకు పెళ్ళి ఈ టైంలో అయితే నష్టం అంటాడు.
అవునా?
మరి నా వివాహము మార్చి 13 తేదీన పెళ్ళి అయింది. నేను నా భార్య బ్రహ్మ అంటే మీరు చెప్పిన దాంట్లో 13వ తారీఖు పెళ్లి కాకూడదు అంటే అంటే ఇబ్బంది అంటారు.
13. అవునవును.
నేను నా భార్య ఇద్దరం కూడా చాలా అనుకూలంగా ఉన్నాం, మాకు పుత్రికా సంతానం ఉంది, బ్రహ్మాండమైనటువంటి ఆర్థికంగా ఉన్నాం, మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఇద్దరం ఆరోగ్యంగా ఉన్నాం. మరి మాకే నష్టం కాలేగా? నష్టం కాదు కూడా, నష్టం అవ్వదు కూడా.
ఓకే.
వాళ్ళు ఒకవేళ అనుకున్నా నష్టం అవ్వదు కూడా. ఎందుకు అవ్వదంటే భగవంతుని యొక్క నిరంతర మనం చేసేటువంటి సేవ. కాబట్టి ఇటువంటి చెప్పి జనాల్ని భయపెట్టేటువంటి వ్యవస్థ అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇంకేదో చెప్పారు మీరు డేట్ డైవర్స్ అవుతుందని చెప్పారు.
ఓకే. అవును, 8వ తారీఖుని డైవర్స్ అవుతాయంట.
ఇప్పుడు 8వ తారీఖు పెళ్లి చేసుకుంటే మా యొక్క మా సోదరుడికి పెళ్ళి అయింది, మా కజిన్కే, మా చిన్నమ్మ కొడుకే పెళ్ళి అయింది.
ఓకే.
వాడికి ఒక కూతురు, ఒక కొడుకు, ఆరోగ్యవంతులు. అమ్మాయి గ్రాడ్యుయేషన్, అది బీటెక్ చదువుతోంది, అబ్బాయి వేదం చదువుకుంటున్నాడు, ప్లస్ ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుతున్నాడు వాడు.
ఓకే.
మరి భార్య భర్తలు బ్రహ్మాండంగా ఉన్నారు, వాళ్ళ మామగారు ఇంకా ఆరోగ్యంగా ఉన్నాడు, వాళ్ళ అత్తగారు బ్రహ్మాండంగా ఉన్నారు, వాడికి సొంత ఇల్లు ఉంది, 4 అంతస్తుల బిల్డింగ్ ఉంది. మరి ఇంకేం కావాలి వాడికి? అంటే డైవర్స్ ఎక్కడ అవుతున్నట్టు? 8వ తారీఖు మనకి ఆగస్టు 8వ తారీఖు పెళ్ళైంది వాడికి, అది 8/8 ఇంకా చూసుకోండి.
ఓకే. అవును.
కాబట్టి ఇంకా ఇంకా ఇంతకంటే ఉదాహరణ మా దగ్గర ఏముంది అంటే నేనంటానంటే ఎక్కడో దగ్గర చిక్కెర మిడతం బొట్లు అనేటువంటి భావనతో వెళ్ళి వాళ్ళు ఏదో మాకు దొరికేసింది, మాకు ఇది అయిందని చెప్పి చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అలా ఏదో ఒకటి రెండు రాలేగాని తగిలిపోయింది కాబట్టి numerology best, numerology 100% correct అనే విషయంలో మేము చెప్పే అవకాశం లేదు. కాబట్టి ఈమె చెప్పిన తేదీలలో పెళ్ళి అయితే విడాకులు వస్తాయి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పుడతారంటే ఇప్పుడు పుట్టిన వాళ్ళందరికీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పుట్టారమ్మా. ఇప్పుడు సపోజ్ మన పెద్ద పెద్ద యాక్టర్స్ పిల్లలు కూడా హ్యాండిక్యాప్డ్గా ఉన్నారు చాలామంది. అటువంటి హ్యాండిక్యాప్డ్ పిల్లలందరూ కూడా వాళ్ళకి పెళ్ళిళ్ళు మీరు చెప్పిన టైంలో కూడా అయినాయి, కొంతమందికి మంచి టైంలో కూడా అయినాయి, అంటే మీరు చెప్పిన డేట్లో కూడా అయినాయి. మరి అంటే అప్పుడు నష్టం వస్తుందని చెప్పడం. కాబట్టి ఈ numerology సహేతుకమా కాదనేది ఇక్కడే అర్థమైపోతుంది మీకు. సో మీ అమ్మ నాన్నగారి పెళ్ళి ఎప్పుడైంది, మీ అక్క పెళ్ళి ఎప్పుడైంది, మీ తమ్ముడు పెళ్ళి ఎప్పుడైంది, మీకు తెలిసిన వాళ్ళ పెళ్ళి ఎప్పుడైంది, వాళ్ళందరూ బాగున్నారా లేదా, ఇవన్నీ ఒకసారి అంచనా వేసుకోండి మీరు. దాని గురించి తప్ప ఈ డేట్లో పెళ్ళి అంటే దాదాపు 16 రోజులు ఉంది అక్కడ. తర్వాత మిగిలింది మంగళవారము, తర్వాత మనకి అమావాస్య, పాడ్యమి, ఈ రోజుల్లో పెళ్లి కాదు. సోమవారం కొంతమంది పెళ్లి చేసుకోరు. మరి 4 రోజులు ప్లస్ ఆ 16 20 రోజులు వెళ్తే మిగిలిన 10 రోజుల్లో ముహూర్తాలు దొరుకుతాయి మనకి. ఆలోచన చేయండి. రెండవది, డేట్లలో ఎవరు పెళ్లి పెట్టరు.
ఓకే.
మేమేంటంటే చెప్తాం, వైశాఖ బహుళ పంచమి, మాఘశుద్ధ దశమి, ఇవి ఇట్లా పెడతారు పెళ్లి ముహూర్తాలు.
ఓకే.
అంతప్ప డేట్స్ ఇప్పుడు తెచ్చుకున్నావు కానీ డేట్స్ మన శాస్త్రీయంలో డేట్స్ లేవు. మాఘశుద్ధ తదియ, వైశాఖ శుద్ధ పాడ్యమి, చైత్ర శుద్ధ చవితి పంచమి, ఇవి మన తిథులు. కాబట్టి ఇంగ్లీషు లెక్కలు పట్టుకొని ఆ నెంబర్స్ పెట్టుకునేవి కాదు, మరి వాటి వల్లతో ఎటువంటి ప్రయోజనం లేదు. ఈ యొక్క డేట్లలో పుట్టిన వాళ్ళకి పెళ్ళైతే ఇబ్బందులు అవుతున్న విషయంలో చూసుకుంటే ఇప్పుడున్నటువంటి భారతదేశంలో 140 కోట్ల మందిలో 136 కోట్ల మంది కూడా ఇటువంటి నష్టాంతోనే పుట్టాలి. కాబట్టి అది సహేతుకం కాదు. అందుకే ఇప్పుడు మీ ఎగ్జాంపులే, ఇది సహేతుకత లేదు కాబట్టి దీనిని యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు. ఇటువంటి అనవసరపు మాటలు నమ్మి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. జన్మజాతకంలోనే అన్ని రకాల ఫలితాలు ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శుభమస్తు. నమస్కారం.
ఓకే, thank you గురువు గారు, చాలా చక్కగా వివరించారు.